క్రీస్తు జ్యోతి మందిరంలో గుడ్ ఫ్రైడే వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. గన్పూర్ మండలం కరుణపురంలోని క్రీస్తు జ్యోతి మందిరంలో ఈరోజు డాక్టర్ రెఫరెండెడ్ పాల్సన్ రాజ్, ప్రకాష్ రాజుల ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్సన్ రాజు, ప్రకాష్ రాజులు మాట్లాడుతూ యేసు శిలువ మార్గం గూర్చి, తను పడిన శ్రమల గూర్చి, తాను కార్చిన ప్రతి రక్తబొట్టు ప్రజల శ్రేయస్సు కొరకేనని, ప్రజలు చేసిన పాపాలను తన రక్తంతో కడిగి పునీతం చేశారని అన్నారు. ఈ రోజు నుండి ప్రజలకు ఎల్లవెల్లలా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండే విధంగా ప్రజలకు ప్రార్థనలు చేసి నిండుగా యేసుప్రభు దీవెనలు కలగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రదర్స్, సిస్టర్స్, సునీల్, క్రీస్తు జ్యోతి మందిర సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడో, ఎటువంటి బాధ్యతను ఆయన నెరవేర్చున్నాడో, ఈ దినమందు ఏమంటున్నాడంటే దేవుడు నీ పట్ల కూడా దేవుడు అటువంటి శ్రద్ధను చూపిస్తూ అటువంటి బాధ్యతను మన ఆ యొక్క వాగ్దానాన్ని మనం మన జీవితంలో పొందుకోవాలి అంటే దేవుడు అటువంటి గొప్ప మనకు ఆ రీతిగా ఆ యొక్క తల్లికి ఏ రీతిగా అయితే ఆ విధవరాలైనటువంటి తల్లిని ఏ రీతిగా అయితే ఆ యొక్క మాట ద్వారా ఆదరించి తన పట్ల ఆ యొక్క బాధ్యతను నెరవేర్చున్నాడో, మన జీవితంలో కూడా దేవుడు మనకు ఆ రీతి ఒక అండగా ప్రతి పరిస్థితిలో ఆయన మన యొక్క
అంటే God is going to cut your fence. నీకున్న లాస్ట్కి ఏమంటాడు అంటే కంచెను తీసివేసి ఏం చేస్తాడంటే అగ్నిలో పడేస్తాడు. ఇది ఎట్లా అంటే మన ధనికుడు, ధనవంతుడు. కాబట్టి ప్రియ బిడ్డలారా, అదే నువ్వు క్రీస్తు అనే బండను నువ్వు నీ హృదయంలో చేర్చుకుంటే వాళ్ళ జీవితం ఎట్లుంటుందని అంటే కీర్తనలు 1వ అధ్యాయం తీస్తే తెలుస్తుంది. కీర్తనలు 1వ అధ్యాయం.
కాలువల ఎరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
నీటి కాలువల ఎరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. నీ లోపల క్రీస్తు ఉంటే, క్రీస్తు అనే ఆ బండ జీవజలం నీ లోపల ఉంటే నువ్వు ఎట్లుంటావు అని అంటే ఆకు వాడదు. So there is no dryness. నీ జీవితంలో కరువు అనేది ఉండదు ప్రియ బిడ్డలారా. సో మీరు ఈరోజు యేసు ప్రభు దాహము నీ కొరకు నా కొరకు సిలువలో ఆయన ప్రాణాన్ని, ఆయన రక్తాన్ని అర్పించి ఆయన దాహం కొంటే దానికి క్రయధనం, దానికి మనము చేయాల్సింది ఏంటి అని అంటే ఆయన తోటి ఆయన మందిరంలో ఎల్లవేళలా మనం మరణించేంత వరకు ఆయనకు నమ్మకంగా జీవించి తండ్రితో మనం ఏకమైన నాడు ఆయన దాహాన్ని మనము తీర్చగలుగుతాము.
దేవుని పరిశుద్ధ నామానికి కోట్లాది కృతజ్ఞత స్తుతి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేయించిన ఈరోజు ప్రపంచ మానవుల కొరకు యేసు ప్రభు వారు చనిపోయిన రోజు. కానీ ఆయన చచ్చిపోయి లేడు, ఇప్పుడు సిలువ మీద లేడు. పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున మీకు రక్షించినందుకు లోబడని ప్రజల వైపు దినమెల్లా చేతులు చాపుచున్నాడు. కనుక మనందరం యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా ఎవరు అంగీకరిస్తారో వారందరి పాపాలు క్షమించి ఆయన రక్తంలో కడిగి నీతిమంతులుగా చేసి ఆయన రాజ్యానికి ఇదిగో మరి నిత్య వారసులుగా చేస్తారు. అదే ఈరోజు గుడ్ ఫ్రైడే. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ మంచి శుక్రవారం అంటారు. ఎవరైనా చచ్చిపోయిన రోజు మంచి రోజు అనరు, బ్యాడ్ దినం అంటారు. కానీ నీ కొరకు నా కొరకు యేసు ప్రభు వారు చనిపోయి సిలువలో పలికిన 7 మాటల గురించి బ్రదర్ మరి ఆత్మీయ కుమారులు బాగా చెప్తున్నారు. మన మాటలు మనం జాగ్రత్తగా, మనకు కొన్నిసార్లు నచ్చకపోవచ్చు. అందరూ సిల్వా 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 అంటారు కనుక దాని యొక్క అర్థం తెలిసిన వారు ఎన్నిసార్లు అయినా వినగలుగుతారు, ఎన్నిసార్లు అయినా ధ్యానించగలుగుతారు, ఎన్నిసార్లు అయినా పాడగలుగుతారు. కనుక మీరందరూ మీ ప్రపంచ క్రైస్తవులందరికీ యేసుక్రీస్తు నామములో గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy good Friday. మీ అందరూ కూడా మనం సిలువలో పలికిన మాటలను వినాలి. ఊరికే బయటికి లోపలికి తిరగడం, ఆడైనా తిరగొద్దు, జాతర కాదు. మనం చక్కటి వాక్యం మనం విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలను ధ్యానిద్దాం. ఇంకో గంట ఉంది కదా ప్రసంగం, ఆ గంటలో చక్కటి వాక్యం. నేను సిలువ మాటలు ధ్యానించినప్పుడు నేను నాలుగో మాట చెప్పబోతున్నాను. మరి జాగ్రత్తగా విందాం, పాట పాడదాం. కల్వరినాథా కలుషంబులను కరుణించుమయ్యా కల్వరినాథా, కలుషంబులను
ప్రోవగరావా.
సిలువలో నీవు పలికిన సిలువలో పలికిన
ఆదరించితివి,
నన్ను ఓదార్చితివి,
ఈరోజు గుడ్ ఫ్రైడే. మరి ప్రపంచమంతటా కూడా గుడ్ ఫ్రైడే అనేటువంటిది చాలా ఘనంగా క్రైస్తవులే కాదు అనేక మంది మరి జరుపుకునేటువంటి గొప్ప పండుగ. ఎందుకనంటే మరి మానవాళికి శాంతి, సమాధానం, ఆరోగ్యం, నెమ్మది మరి వచ్చినటువంటి దినం. మరి ముఖ్యంగా క్రైస్తవులు మేము విశ్వసించేది ఏంటంటే ఈరోజు మానవుడు చేసినటువంటి పాపానికి మరి దేవుడే దిగివచ్చి ప్రాయచిత్తము చేసినటువంటి దినం, ఆయన శిలువ మరణము ద్వారా, ఆ రక్తాన్ని కార్చడం ద్వారా. కాబట్టి మరి ఈ రోజుల్లో ఎంతమంది త్యాగం చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. కానీ యేసు ప్రభు ఎలాంటి మంచి ప్రేమపూర్వకమైనటువంటి త్యాగాన్ని చేశాడో, ఆయన ప్రాణాన్ని మనందరి కొరకు అర్పించడం ద్వారా ఆ సిలువలో ఆ త్యాగాన్నే ఈరోజు మరొక గొప్ప పండుగగా జరుపుకుంటున్నాం. మరి ప్రజలందరికీ కూడా మరి ఇది శుభదినం. ఎందుకనంటే మానవునికి గొప్ప విడుదల జరిగింది, స్వాతంత్రం వచ్చింది పాపము నుండి. కాబట్టి ఇది పండుగ జరుపుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ క్రీస్తు జ్యోతి మందిరంలో మరి వేలాది మంది భక్తుల మధ్యలో రెవరెండ్ డాక్టర్ సంగాల పాల్సన్ రాజు గారు మరి గుడ్ ఫ్రైడే సందేశాన్ని, మరి ముఖ్యంగా యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి నాలుగో మాటను గురించి ధ్యానిస్తూ బోధించారు. మరి నేను కూడా దేవుని యొక్క సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎంతో చక్కగా ప్రభు సిలువ ధ్యానాన్ని చేస్తూ సిలువ పాటలు పాడుతూ మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారు. దేవుడు వారందరినీ కూడా దీవించాడు. మరి మీ అందరికీ కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా గుడ్ ఫ్రైడే మరి క్రీస్తు జ్యోతి మందిరం తరపున శుభాలు తెలియజేస్తా ఉన్నాను. God bless you.
మీ పేరు చెప్పండి.
నేను reverend doctor Jayaprakash, director, Christ Jyothi Mandiram.